Hi all, welcome back to my channel Mehan jewellary collections అని అందరికీ కూడా హాయ్ అండి. అండ్ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ బ్యూటిఫుల్ మనకి లైక్ పార్టీ వేర్ కాంబో అనే చెప్పొచ్చండి. చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది. అండ్ that మనకి స్టోన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ షైనింగ్ అయితే ఉంది. మీకు టోటల్ కాంబో అండి, short, long, earrings, head piece with thread, total combo only only thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping. Okay అండి, ఆఫర్లో ఆఫర్ అన్నట్టు మీకు short, long, earrings, head piece with back chain thirteen double nine free shipping అండి. ఈవెన్ మీకు బ్యాక్ చైన్స్ తీసుకోవాలి అన్న హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది, షిప్పింగ్ అయినా ఒక హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. ఇంత గ్రాండ్ కాంబో మీకు thirteen double nine free shipping అంటే ఇంకెక్కడ కూడా దొరకదండి. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ ఇంకా క్లియర్గా హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తాను. సో కావాలి అంటే విత్ ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి అండి. సో రెడ్ మ్యాట్ అయితే కాదు, మనకి కొంచెం ఇక్కడ అంతా రెయినీస్ ఉండడం వల్ల మనం పోస్ట్ చేసేది న్యాచురల్ వీడియో కాబట్టి మీకు కాసంత అలా కనిపించవచ్చు, బట్ నా వాయిస్ డిపెండ్ చేసుకోండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. పీస్ కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంది చూడండి. సో ఓవరాల్గా మీకు shipping, back chain, so shipping and back chain cost ఇలా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. So ear rings and tikka look అయితే చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు సైజ్ వచ్చేటప్పటికి స్మాల్ సైజ్ కూడా కాదండి, medium size to big size అన్నట్లు వస్తుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. మీకు టిక్కా, ఇయర్ రింగ్స్ కాంబో అంతా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ లాంగ్ వన్ అయితే చూపిస్తున్నాను. యూ యూ షేప్లో మనకి డిజైన్ అనేది కనిపిస్తూ చాలా గ్రాండ్గా ఉంటుందండి. పార్టీ వేర్కి కూడా యూస్ చేసేటటువంటి పీస్ అనమాట. చూడండి, డబల్ లాకెట్ వచ్చేసింది. ఇక్కడంతా కూడా చాలా బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ వచ్చేసింది. సైడ్ మొత్తం ఇలా వస్తుందండి. సైడ్ మొత్తం పీకాక్ అండ్ రౌండ్ షేప్లో ఇలా వస్తుంది. నియర్లీ మీరు డీప్గా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మంచి అన్కట్ స్టోన్ లుక్ లాగా వస్తుంది. మీకు వితౌట్ బ్యాక్ చైన్ ఎంత లెంత్ ఉంది అనేది చూపిస్తాను. బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేయగానే డెఫినెట్గా ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ అయితే ఫోర్ ఇంచెస్ అయితే షూర్గా ఇంక్రీజ్ అవుతుంది. ఒకసారి వితౌట్ బ్యాక్ చైన్ ఎంత ఉంది అనేది చూపిస్తాను. మీకు కాంబో కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, స్టిఫ్గా అయితే ఉండదు. రియల్గా అయితే మనకి కాంబో మొత్తంలో రిఫ్లెక్ట్ అవుతున్న వైట్ అన్కట్ స్టోన్ అయితే మాత్రం రియల్గా చాలా షైనింగ్ ఉందండి. ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఎక్సలెంట్ కాంబో అన్నమాట.
మీకు విత్ వితౌట్ బ్యాక్ చైన్ ఎంత లెంత్ ఉంది అనేది చూపిస్తాను. బ్యాక్ సైడ్ అటాచ్ చేసేస్తే మనకి చైన్ ఇంకా లెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో చైన్ అనేది మనం విడిగా ప్యాకెట్లో ఏమీ వెయ్యమండి, మీకు అటాచ్ చేసే సెండ్ చేస్తాను. మంచి nine and half to ten around ఉంది చూడండి. సో లెంత్ కూడా హైలైట్ అండి, లెంత్ కూడా హైలైట్. మీకు చైన్ కూడా అటాచ్ చేసి సెండ్ చేస్తాను. Short long earrings head piece with back chain thirteen double nine free shipping. And short one, మీకు షార్ట్ వన్లో కూడా డాలర్ అనేది చాలా గ్రాండ్గా ఇచ్చారండి. డబల్ లాకెట్ వచ్చేసింది. కింద మనకి పీకాక్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది, పైన అమ్మవారు వచ్చేస్తారు. సైడ్ అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్. చాలా గ్రాండ్ కాంబో, చాలా ఎక్సలెంట్గా ఉంది with very very less price అండి. సో మేబీ ఏదన్నా మనకి లిటిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ మనం క్లియర్ చేయలేనివి ఏమన్నా రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. అలానే మీకు డ్యామేజ్డ్ వెరీ క్లియర్గా కనిపించే ఇష్యూస్ ఏమీ ఉండవండి. ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ స్టోన్ చూడండి డబల్గా కనిపిస్తుంది. సో మేబీ అలాంటిది అనమాట. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ లుక్లో వచ్చేస్తుంది. Short long earrings head piece with back chain thirteen double nine free shipping. ఈ ఐటెంతో పాటుగా ఈ బ్లాక్ బీడ్ కూడా కావాలి అంటే ఒక్కసారి మెసేజ్ చేసేసేయండి. నేను two double nine free shipping పెట్టేశాం కదండి. సో ఎలాగూ కాంబో తీసుకుంటున్నారు, కాంబో ఫ్రీ షిప్పింగే కాబట్టి ఈ బ్లాక్ బీడ్ మీకు లెస్ ప్రైస్లో వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. Twenty five inches of length ఉంటుంది. Half black bead half gold ball వస్తుంది. లాకెట్ వచ్చేటప్పటికి మనకి మెహందీ లుక్ లాగా వచ్చేస్తుంది with uncut stone, double locket. Too big size కాదండి, కానీ బిగ్ సైజ్ లుక్లో చాలా చాలా బాగుంటుంది. And next full of collection తోటి ఒక లాంగ్ వీడియో వస్తుందండి. బిఫోర్ వీడియోస్కి ఆ వీడియోలో గివ్ అవే రివీల్ చేస్తాను. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you all, thank you so much.